kamareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని మల్లారెడ్డి కాలనీలో 13వ వార్డు కౌన్సిలర్ లావణ్య శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలోని బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. కాలనీ వాళ్లతో కలిసి అమ్మవారికి బోనం సమర్పించిన కౌన్సిలర్ లావణ్య శశిధర్ రెడ్డి. ఈ సందర్భంగా కౌన్సిలర్ లావణ్య శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారెంటీలు అమల్లో ఉన్న సందర్భంలో అలాగే రైతులకు రుణమాఫీ, ఆడవాళ్లకు ఫ్రీ బస్సు లాంటి పథకాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి ఈ ఆషాఢ మాసంలో వచ్చే బోనాలు ప్రజలందరూ సుఖశాంతులతో జరుపుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. కాలనీ వాసులు, మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పేరు పేరున బోనాల పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మేము బోనాలు ఎస్ఎల్ఎన్ హోమ్స్ నుంచి ప్రతి సంవత్సరం వచ్చిన 9 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం అమ్మవారికి బోనం సమర్పించుకుంటాము. ఆ అమ్మవారిని ఒకటే కోరుకుంటున్నాము, ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలని, ఆయుర ఆరోగ్యాల్ని ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాము. ఆ అమ్మవారు అందరినీ కూడా ప్రసాదించాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఇచ్చిన ప్రతి గ్యారంటీలు 5-6 పథకాలలో ప్రతి ఒక్కొక్కటిగా విడతల వారీగా విడుదల చేయడం జరుగుతుంది. అలాగే రైతు రుణమాఫీ కానీ, ఇంకోటి 200 యూనిట్ల కరెంటు కానీ, ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరికి అందరికీ అందుబాటులో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని కోరుకుంటున్నాం.